హాయ్ ఫ్రెండ్స్, నిన్న వాకింగ్కి వెళ్ళినప్పుడు ఒక రౌండ్ వేయంగానే ఈవినింగ్ వర్షం వచ్చింది. తొందర తొందరగా వచ్చి స్టేజ్ మీద నిల్చున్నాము. స్టేజ్ మీద ఎంతోమంది పిల్లలు ఉన్నారో చూడండి ఫ్రెండ్స్. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ స్టేజ్ మీద వర్షానికి ఉన్నారు. ఒక పిల్లోడు ఒక పిల్లాడు బాల్తో ఆడుతుండు. ఆంటీ ఆడతావా అంటే ఆడతా అని చెప్పి నాకు ఇచ్చాడు బాల్తో. నేను కూడా ఒక రెండు నిమిషాలు సరదాగా ఆడినాను.